అందరికీ నమస్తే మిత్రులారా. మనం గత కొంతకాలంగా పంచాయతీ ఎన్నికలకు సంబంధించి ఫాలో చేసుకుంటా వస్తూ నిన్న ముగించాలన్న ఆలోచన ఉండింది. అయితే నిన్న షెడ్యూల్ బిజీగా ఉండడం వల్ల దాన్ని కొద్దిగా one or two days prolong చేద్దామన్న ఆలోచనతో అదే రిలేటెడ్ వీడియోస్తో ముందుకెళ్తున్నాం. అయితే పంచాయతీ ఎన్నికలు మనందరికీ తెలుసు, ఎంతమంది పోటీ చేసినా ఒకరే గెలుస్తారు. సో గెలిచిన వాళ్ళందరూ ఎంతో ఆనందంగా ఉన్నారు, అవధులు లేకుండా ఉంది. ఓడిపోయిన వాళ్ళు ఏంటంటే కొద్దిగా డిసప్పాయింట్ కావడం, కొద్దిగా నిరాశకు గురి కావడం, ఆ తర్వాత ఇంకొందరు అయితే అప్పుల్లోకి నెట్టేయబడరు. ఇంకా పలకరించడం జరిగింది కొందరిని. ఆ ఇద్దరు ముగ్గురు అయితే మాకు చాలా క్లోజ్ అనుకున్న వాళ్ళని పలకరిస్తే ఏం చేద్దాం ఇట్లా అయిపోయా, ఏం చేద్దాం ఇట్లా అయిపోయా అంటే ఇంకేం చేస్తాం, ఏం చేస్తాం, ఇంకా తూర్పుకు తిరిగి దండం పెట్టడం తప్ప ఏం చేస్తాం. సో మనం చాలా జాగ్రత్తగానే ఫస్ట్ నుంచి గైడ్ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. అంటే వాళ్ళ ఊర్లో ఆ లాస్ట్ మూమెంట్ వరకు నువ్వు గెలుస్తున్నావు గెలుస్తున్నావు, పక్కలో ఉన్న వాళ్ళు చెప్తే గెలుస్తావా, దూరం ఉన్న వాళ్ళు చెప్తే గెలుస్తావా, ఎవరు చెప్తే గెలుస్తావు? నీకు గ్రౌండ్లో ఉండి చూస్తే తెలుస్తుంది. కానీ ఆ చుట్టుముట్టు భజన బ్యాచ్ని నమ్ముకొని ఆ విచ్చలవిడిగా ఖర్చు చేసుకున్న తర్వాత ఇంకేం గెలుస్తాం. సో ఇది అంటే ఇది ఓడిపోయిన వాళ్ళకు రిలవెంట్గా కొంత ఏమన్నా మనం చూసాం, విశ్లేషించే ప్రయత్నం చేద్దామన్న ఆలోచనతో ఈ వీడియో చేయడం జరిగింది. అంటే ఫస్ట్ గ్రౌండ్ వర్క్ చేయాల్సిందే. ఇప్పుడు గెలిచిన వ్యక్తులకు వాళ్ళు ఏ కారణాలతో గెలిచిండ్రో తెలుస్తుంది ఏ ఊర్లో అయినా సరే. ఓడిపోయిన వ్యక్తులకు ఏ కారణాలతో ఓడిపోయినరో కూడా తెలియాలా, అంటే విశ్లేషించుకోవాలా, సమీక్షించుకోవాలా, రివ్యూ చేసుకోవాలా. దాన్ని బేస్ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ ఏంటి అనే దగ్గర మనం జర్నీ చేయొచ్చు. అయితే ఇప్పుడు ఒక్కటి మనం ఓటర్ ఓరియంటేషన్లోనే వెళ్ళాం మ్యాక్సిమం. ఓటర్ ఓరియంటేషన్లో వెళ్ళినప్పుడు ఏమైందంటే అభ్యర్థులను స్టడీ చేయాలా, అభ్యర్థులు రైట్ ఉంటే అభివృద్ధి జరుగుతుంది అన్న ఓరియంటేషన్లో వెళ్ళాం. కానీ అభ్యర్థుల ఓరియంటేషన్ ఎలా ఉండాలా, ఓటర్లను కూడా స్టడీ చేయాల్సిందే కదా, ఓటర్లను నాడి పట్టుకోవాల్సిందే కదా. ఓటర్ చివరి క్షణం వరకు కూడా మారుతుంది అనే విషయం మనకు స్పష్టం, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. అది సైంటిఫిక్ మెథడే. వ్యక్తి యొక్క మైండ్తోనే నువ్వు ఏం గేమ్ ఆడతాం? మైండ్ అంటేనే గాలి, గాలిని ఆపుతావా? ఏడ సాధ్యపడుతుంది? నువ్వు ఆ డోర్ లోపలికి వెళ్ళే ముందు కూడా డైవర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఈ రెండింటిని కాంబినేషన్లో, అంటే ఒక ఇష్యూని ఐడెంటిఫై చేసి దాని రీజను, దాని పరిష్కారము, దాని మార్గాన్ని పట్టుకొని ప్రయాణిస్తే మనకు గమ్యాన్ని చేరుతాం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక జనరల్ ఇష్యూ చెప్తా, దాన్ని బేస్ చేసుకొని మనం మిగతా అన్నింటికి అనువదించుకోవచ్చు. అదేంటంటే ఒక పెద్ద కోటీశ్వరుడు ఉంటాడు, లేదా పెద్ద లీడర్ అనుకోవచ్చు, పెద్ద రాజు అనుకోవచ్చు, అంటే మీ వ్యూని బట్టి. అతనికి ఒక డిసీజ్ వస్తుంది, కళ్ళకు సంబంధించి ఒక డిసీజ్. అదేంటంటే అతను only green colour green colour ఉన్నాయి తప్ప అతనికి ఏవి కనపడవు. అంటే అతను ఏదైనా చూడాలనుకుంటే అది గ్రీన్ కలర్లో ఉంటేనే సాధ్యపడుతుంది.
అప్పుడు ఆయన సలహాదారులను, అనుచరులను అందరినీ పిలిచి సలహా అడుగుతాడు. ఏం చేయాలంటే, ఓ మీ దగ్గర ఇంత డబ్బు ఉంది, ఏం కాదు, మీకు ఎక్కడ పోవాలనుకుంటే అక్కడ అంటే అతను నేను ఇగో ఈ ఊరికి వెళ్ళాలనుకుంటున్నా అంటే వాళ్ళు ముందే వెళ్ళి ఏం చేస్తారంటే ఆ రోడ్డు పాయింట్ మొత్తం గ్రీన్ పెయింట్ వేసి వస్తారు. అంటే అతనికి ఆ రోడ్డు కనపడకుండా పోవాలి. ఒక వ్యక్తి అతన్ని కలవాలనుకుంటే అతనికి మొత్తం గ్రీన్ పెయింట్ పూసి ఆయన ముందర వచ్చి నిలబెడతారు. అంటే అతనికి చూడాలంటే గ్రీన్ పెయింట్ గ్రీన్ కలరే కనిపిస్తుంది. ఓ కారు ఎక్కాలంటే ఆ కారుకు మొత్తం గ్రీన్ కలర్ వేస్తారు, అంటే గ్రీన్ కలర్ అయితేనే కనిపిస్తుంది. ఇట్లా మొత్తంగా ఆయన ఏం చూడాలనుకుంటే, తినాలనుకుంటే గ్రీన్ కలర్ వేయాలా, స్నానం చేయాలంటే గ్రీన్ కలర్ వాటర్ కలపాలా, మొత్తం గ్రీన్ కలరే. ఇట్లా చేసుకుంటా వెళ్తూ ఉంటే మొత్తం ఆస్తులన్నీ కరిగిపోతూ ఉంటాయి. కానీ అది రిజల్ట్ కదా, అతను చూడాలనుకుంటున్నాడు కదా. కానీ అది ఇష్యూ ఒక ఇంకా షార్ట్ కట్ మెథడ్లో కూడా పరిష్కరించవచ్చు. ఎలా అది? వంద రూపాయలు పెట్టి గ్రీన్ కలర్ అద్దాలు తెస్తే మొత్తం గ్రీన్ కలర్ కనిపిస్తుంది. ఇంత ఈజీ యాజ్ it ఈజ్గా రాజకీయం కూడా అంతే. నువ్వు అవసరమైనప్పుడు వ్యక్తులకు ఒక్కోసారి ఒక గ్లాసు మంచినీళ్ళు ఇస్తే కూడా అది పెద్ద సేవ. అది వాళ్ళకి ఆ టైంలో అవసరమైనప్పుడు. నువ్వు అవసరం లేనప్పుడు పెద్ద అమృతం ఇచ్చి పెద్ద పెద్ద బిర్యానీ పెట్టి మందు పెట్టి కోటర్ పెట్టి దావత్ ఇస్తే కూడా, పంచభక్ష పరమాణాలు పెడితే కూడా ఆల్రెడీ కడుపు నిండింది, ఏం తింటాడు? ఇది అంటే ఆడ ఇష్యూ అతనికి కళ్ళకు గ్రీన్ కలర్ కనిపిస్తుంది అనేది ప్రాబ్లం అయితే ఆ ప్రాబ్లంని ఎంత దీనికి దీనికి మన పొంతనుందా? ఆఫ్టర్ ఆల్ వంద రూపాయల అద్దాలతోన మొత్తం సమస్యను పరిష్కరించవచ్చు, వందల వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి కూడా సమస్యను పరిష్కరించవచ్చు. సో మనం ఎంత ఏ వైపు ఉండాలా అన్నది మన యొక్క మేధస్సు మీద డిపెండ్ అయి ఉంటుంది. ఆ ఓటర్లకు నాడి తెలియకుండా, వాళ్ళకి ఏది రిక్వైర్మెంట్ ఉందనేది తెలియకుండా, వాళ్ళ దగ్గర స్టడీ చేయకుండా ఊకే వీళ్ళని చెప్పుకొని వాళ్ళతో కంపేర్ చేసుకొని వాళ్ళు ఐదు వందలు ఇచ్చంటే వీళ్ళు వెయ్యి ఇవ్వడం, వీళ్ళు వెయ్యి ఇచ్చంటే వాళ్ళు రెండు వేలు ఇవ్వడం ఇచ్చి అంత ఆగం అయిన తర్వాత ఇప్పుడు ఏం చేద్దామంటే ఏం చేస్తాం? ఇంకా తూర్పుకు తిరగాల్సిందే, దండం పెట్టుకోవాల్సిందే, ఏం చేయలేం. అంటే భవిష్యత్తులో అయినా సరే, అంటే జనాలు వాళ్ళకు అవసరమైంది ఏదో గుర్తించి నువ్వు ఇవ్వగలిగితే అది చిన్నదైనా కూడా వాళ్ళ గుండెల్లో గుడి కట్టుకుంటారు. నువ్వు వాళ్ళకు అవసరం లేనప్పుడు, కడుపు నిండినప్పుడు పోయి నువ్వు ఎంత పెద్దది ఇచ్చినా కూడా ఉపయోగం లేదు. ఇంకా మళ్ళీ నీ మీద టెంకాయలు కొడతారు, మస్తు సంపాదించారు పాటు మనకిస్తే ఏం నష్టం అవుతుంది అనుకుంటారు. ఇది మనం చెప్పాలనుకుంటుంది. ఇది అంటే మనం ఒక్క సమస్యను ఎంత ఈజీగా పరిష్కరించవచ్చు, ఎంత లాంగ్ వేలో పరిష్కరించవచ్చు, అది నీకు ఎంత ఈజీగా పరిష్కరిస్తే అంత మేలు జరిగే అవకాశం ఉంటుంది. ఇది మనం ఈరోజు చెప్పాలనుకుంటుంది. Thank you once again. Like, share, subscribe this channel.